రాజమండ్రి నగరంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఎన్నికల శంకారావు సభ సభా కార్యక్రమంలో వేదికను అలంకరించినటువంటి పెద్దలు మా కుటుంబ సభ్యులు మాజీ ఎమ్మెల్సీ వర్యులు రాజమండ్రికి ఒక పెద్ద వ్యక్తిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నగరానికి సేవ చేస్తే అదే మహాభాగ్యంగా భావించినటువంటి పెద్దలు ఆదిరెడ్డి గారికి అలాగే మాజీ మంత్రి వర్యులు రాజమండ్రి పార్లమెంటుకి అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తి సోదరులు జవహర్ గారు మరొక సోదరులు మాజీ మంత్రివర్యులు మా ఉత్తరాంధ్ర నుంచి ఇచ్చేసినటువంటి పెద్దలు సుజయ్ కృష్ణ రంగారావు గారు అలాగే మీ అందరూ కూడా ఎంతో ఆత్మీయతతో ప్రేమతో అభిమానంతో రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో అఖండ మెజారిటీతో రాబోతే కాలంలో ఎమ్మెల్యే ఎంతో అభిమానంతో ఇచ్చేసినటువంటి పట్టణ కార్యకర్తలకు సోదరు సోదరిమలకు జన సైనికులకు మా అక్కలకు చెల్లెలకు అన్నలకు తమ్ముళ్లకు అందరికీ కూడా శిరస వచ్చాం మా అక్కకి ఇచ్చినటువంటి నగరం ఇది ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు ఒక కుటుంబానికే ఇచ్చామని అనుకున్నాం కానీ ఇక్కడ ఉన్నటువంటి నగరం అంతా కూడా ఆశీర్వదించి మొన్న ఎన్నికల్లో అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించినటువంటి నగరం మీద ఒక పక్కన ఆదిరెడ్డి కుటుంబం మరొక పక్కన కింజరాపు కుటుంబం సొంత బిడ్డల్లాగా ఆదరించి చూసేటటువంటి నగరానికి మరొకసారి శిరస వంచి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను రాజమండ్రి నగరం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు నచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దినటువంటి నగరం ఇది ఇప్పుడే వాసుగారు చెప్పారు సాంస్కృతిక కేంద్రంగా నడిచినటువంటి నగరం ఈ రాజమహేంద్రవరం నగరం ఇక్కడ గురించి మాట్లాడుకోవాలంటే చరిత్రలో ఎన్ని పేజీలు తిప్పినా సరే చెనగలేనటువంటి ముద్ర మన తెలుగు వారి సంస్కృతిలో నగరం నగరం అనేది కూడా తెలియజేసుకుంటున్నాం అంటే ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి నగరానికి ఈ ఐదు సంవత్సరాల్లో బూజిపట్టేటువంటి విధంగా అక్రమాల గురించి అన్యాయాల గురించి దౌర్జన్యాల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితికి వచ్చామని అంటే మన రాజమండ్రి ప్రజలకి ఎంత పరువు తక్కువ ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నాను ఈ రోజు రాజమండ్రి ఐదు సంవత్సరాల గురించి మాట్లాడుతుంటే దేని గురించి ప్రస్తావించాల్సి వస్తుంది ఈ రోజు నేరాలికి నగరంగా ప్రస్తావిస్తున్నాం లేడు బ్యాచ్కి కేంద్రంగా ప్రస్తావిస్తున్నాం ఆడపడుచులు స్వేచ్ఛగా తిరగలేనటువంటి నగరాలుగా ప్రస్తావిస్తున్నాం మరి ఇటువంటి చెత్త పేరు ఈ నగరానికి తీసుకొని వచ్చినటువంటి నాయకులకి రాబోసేటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారా సిద్ధంగా ప్రతి ఒక్క వ్యక్తి నడుం బిగించి మరి వచ్చే ఎన్నికల్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు క్రైమ్ క్యాపిటల్ గా డ్రగ్స్ క్యాపిటల్ గా నేరస్తులకి క్యాపిటల్ గా ఈ యొక్క రాజమహేంద్రవరాన్ని నగరాన్ని ఈ రోజు తయారు చేశారు అటువంటి నాయకుల గురించి ఈ రోజు పెద్దలు కూడా మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడ కూడా మిస్ అయ్యే అవకాశం లేదు నేను కూడా ఈ రోజు పట్టణం వచ్చి ర్యాలీ తీస్తే దిష్టి బొమ్మలాగా ఎటు చూసినా సరే మిస్ అవ్వకుండా ఫ్లెక్సీలు అన్నీ కూడా వాళ్ళు చక్కగా పసుపు తోరణాలు కట్టారు చాలా అందంగా ఉంది నగరానికి చాలా చక్కగా ర్యాలీలు కూడా చేస్తున్నారు ఎంతో మంది జన సమీకరణతో ఈ రోజు పట్టణం అంతా కూడా సర్వసుందరంగా తయారైంది పట్టణానికి ఒక్కసారి దిష్టి తీస్తే బాగుంటుందని మనసులో అనుకున్నాను కానీ ఆ ఫ్లెక్సీలు చూసిన తర్వాత దిష్టి బొమ్మ అసలు ఎంత పబ్లిసిటీ మనీ లేకుండా పబ్లిసిటీ నేర్చుకోవాలని అంటే ఎవరైనా రాజమండ్రి వచ్చి ఇక్కడ నాయకుల దగ్గరే నేర్చుకోవాలన్నది కూడా రాజకీయాల్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం మా తండ్రి గారు కేంద్ర మంత్రి వర్యలుగా ఎరన్నాయుడు గారు పనిచేశారు పది సంవత్సరాలు శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసే అవకాశం నాకు వచ్చింది ఎంత చరిత్ర ఉన్న గొప్ప గొప్ప స్థానాల్లో పనిచేసే అవకాశం మాకు దక్కినా ఎప్పుడు కూడా స్థాయికి మించి ప్రవర్తన ఇప్పుడు కూడా మేము చేయలేదు ఎప్పుడు పనిచేయడానికే ప్రాధాన్యత ఇచ్చాం కానీ పబ్లిసిటీకి మాత్రం ఎప్పుడు కూడా మేము ఎటువంటి పబ్లిసిటీ ప్రాధాన్యత కూడా తెలియజేస్తున్నాను ఇక్కడ చూస్తుంటే ఆ కూడా చూస్తుంటే మహేష్ బాబు తాలూకు ఒక సినిమా ఉంది మహేష్ బాబు సినిమాలో ఒక ఫైట్ సీన్ లో ఆ మహేష్ బాబు అవతల విలన్ ఎవరైతే ఉంటారో ఎన్ని సినిమాలు పెట్టావరా అని అంటే ఈ జంక్షన్ లో మూడు పెట్టాను ఎక్కడ మిస్ కాకుండా లేదని అలా మన దేవి చౌక్ గానీ ఘాట్ కానీ మోరంపూడి జంక్షన్ గానీ తెలక రోడ్డు కానీ మాత్రం ఈ రోజు ఎక్కడ కూడా చూపించే పరిస్థితి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రాజమండ్రిలో లేదని కూడా తెలియజేస్తున్నాను అందుకనే వాళ్ళందరికీ సోదర ఒప్పుకున్నాం మీదే అధికారం ఉంది మీ దగ్గరే అక్రమంగా సంపాదించుకున్నటువంటి ఉంది ఈ రోజు కమిషనర్ మన మున్సిపాలిటీ కార్పొరేషన్ అంతా కూడా మీ దగ్గరే ఉంది అధికారులు కూడా మీ తోడుగానే ఉన్నారు కాబట్టి వేసుకోండి ఫ్లెక్సీలు బ్యానర్లు వేసుకోండి రాజమండ్రిలో ఎక్కడ ఏ గోడ కనబడినా సరే మీరు ముద్రించుకోండి రాజమండ్రి గోడలు మీకే వదిలేస్తున్నాం రాజమండ్రి ప్రజల గుండెలు మాత్రం మా దగ్గర మీరు ఎన్ని రకాలుగా ఎక్కడ మీ తాలూకా ఫ్లెక్సీలు వేసుకొని ఏం చేయాలన్నా సరే ప్రజల గుండెల్లో మాత్రం తెలుగుదేశం జనసేన రాజమండ్రి నగరంలో తెలుగుదేశం పార్టీని కొట్టగలిగేటటువంటి రాష్ట్రం అంతా పెరుగు తుఫాను లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలే మన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు ఆ ఇరవై మూడు మంది సభ్యుల్లో అత్యధికమైనటువంటి మెజారిటీ ఎక్కడ వచ్చిందనంటే భవానీ మనం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ పార్టీ ఎలా ఉంది రాష్ట్రంలో బాగులు ఎక్కిస్తున్నాయి ఇవేమి కాదు చూసేది ఎలక్షన్లు వస్తే మా సైకిల్ ఎక్కడ ఉంది మేము సైకిల్ ఎప్పుడు ఎత్తుతామన్నటువంటి ఆలోచన ఈ రాజమండ్రి పక్కన వాసులు ఎప్పుడు కూడా గౌరవాన్ని నిలబెట్టారు అంటే గతంలో సైకిల్ సింగిల్ గా వెళ్తేనే ముప్పై వేల మెజారిటీకి పైగా మీరందరూ కూడా గెలిపించారు రోజు ఒక పక్కన సైకిల్ మరొక పక్కన డిపాజిట్లు కూడా అవతల పార్టీ వాళ్ళకి లేకుండా వచ్చే ఎన్నికల్లో బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకనంటే ఒక పిచ్చి సైకో ఏలుతున్నాడు ఈ యొక్క రాష్ట్రాన్ని ఒక వ్యక్తి నిరూపించాడు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి సైకోగా ప్రవర్తిస్తే ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలు ఏ రకంగా సర్వనాశనం అయిపోతారో ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూశాం కానీ యాభై రోజుల్లో మళ్ళీ మనం నిరూపించాలి ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా నిర్ణయిస్తే సైకోలిని రాష్ట్రం నుంచి ఏ రకంగా తరిమి ఆ ధైర్యం మనందరిలో రావాలి ఆ చైతన్యం మనందరిలో రావాలి ఆ ఊపు ఉత్సాహం మనందరిలో రావాలి అది రాకుండా చేయడానికే ఈ రోజు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు దుర్మార్గంగా అధికారాన్ని ఉపయోగించుకొని మీకు పథకాలు రావని మీకు ఇబ్బంది పెడతామని కేసులు పెడతామని లేకపోతే దౌర్జన్యాలు చేస్తామని మన ప్రజల మీద ఎన్ని రకాలైనటువంటి నిర్దాక్షణమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు ఇంకో నాలుగైదు రోజుల్లో ఎన్నికలు కోడ్ వస్తుంది కోడ్ వచ్చిన తర్వాత ఏ అధికారులు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మాట వినే ప్రసక్తి లేదు ఏ అడగండి అధికారులు కూడా డిసైడ్ అయి ఉన్నారు ఎప్పుడు మా చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రి అధికారులు ఈ రోజు చూస్తున్నారు ప్రజలు ఆ రకంగా వేచి చూస్తున్నారు అలాగే ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు రాజమండ్రి ప్రజలు కూడా మీరందరూ డిసైడ్ అయి ఉండాలి ఎందుకనంటే ఇక్కడ అదనంగా ఈ పబ్లిసిటీ మ్యాటర్ ఉంది కాబట్టి మీకు అక్కడక్కడ కాస్త ప్రాబ్లం ఉండొచ్చు పబ్లిసిటీ ఎవరి వల్ల చేస్తున్నారు ఇక్కడ అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుతో పబ్లిసిటీ చేస్తున్నారు సిద్ధమైన ఫ్లెక్సీలు ఎక్కడ శ్రీకాకుళం నుంచి నేను హైవే వస్తుంటే ఎక్కడ ఖాళీ లేదు సిద్ధం సిద్ధం అనుకుని ప్రతి దగ్గర కూడా ఫ్లెక్సీలు వేసుకున్నారు ఎంత ఖర్చు పెట్టారో తెలుసా ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అంటే ఒకటి కాదు ఏడు బ్రహ్మాండమైనటువంటి స్టేడియంలో ఈ రాజమండ్రి నగరంలో సిద్ధం పోస్టర్లు తీసి ఆ డబ్బు ఖర్చు పెట్టే బ్రహ్మాండమైన కానీ వాళ్ళకి పబ్లిసిటీ ఇంపార్టెంట్ కాబట్టి అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుని మీ మీద రుద్దడానికి ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు పెట్టారు ఇంకో ఫ్లెక్సీలు కూడా చూస్తున్నాను సిద్ధం వర్కౌట్ అవ్వలేదు ఈ రోజు అందుకనే కొత్త బెచ్చి తీసుకొని వచ్చి పెట్టారు ఏదో కళ అనుకొని ఆ కళలు కళలుగానే మిగిలిపోయాయి కానీ ఒక్క మా తమ్ముళ్ళు కూడా అడుగుతున్నాను యువకులకి ఆ రోజు అందరూ కూడా ఇదే ఇన్స్టాగ్రామ్ లో రావాలి జగన్ కావాలి జగన్ అంటే అందరూ కూడా మురిసిపోయారు ఆ రోజు ఆడపడుచులు కూడా కిరిచి మరి ముద్దులు పెట్టే వాళ్ళు కూడా మురిపోయారు కొత్త రకమైనటువంటి స్ట్రాటజీ కొత్త అవకాశం అని అంటే అందరూ కూడా పొలమని ఓట్లేశారు బుద్ధులు పెట్టినటువంటి వీరుడు ఈ రోజు బుద్ధులు బుద్దుతా ఉన్నాడు సంవత్సరాలు ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు నిలబెట్టలేకుండా ఈ ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు విడిపోయిన తర్వాత ఎంత చక్కగా మనం అభివృద్ధి చేసుకున్నామో ఈ రోజు భారతదేశంలోనే అత్యంత వెనకబడినటువంటి రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశాడు దీన్ని మళ్ళీ మార్చుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి చేతుల మీద ఉంది రేపు తెలుగుదేశం జనసేన పార్టీ తాలూకా గెలుపు కేవలం మన కోసం కాదు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల కోసం రేపు రాబోయే తరం కోసం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాబోతున్నటువంటి ఎన్నికలు కేవలం మీ వీధో మీ కులమో మీ ఇల్లు చూసి కాదు మన రాష్ట్రాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పొత్తు డిసైడ్ చేసుకున్నారు ఇదే పవిత్రమైనటువంటి రాజమండ్రి అక్రమంగా అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడుని జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఎదుర్కోలేక ఎంత వయసు వచ్చింది ఎన్ని కార్యక్రమాలు చేసినా చంద్రబాబు నాయుడు గారిని పబ్లిక్ దగ్గరికి వెళ్లకుండా ఆపలేకపోతున్నాం ఇంకా ఆఖరికి ఒకే ఒక్క దిక్కు ఆయన్ని నిర్దాక్షిణంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని ఇదే రాజమండ్రి జైల్లో పెట్టారు కనీసం ఆయన వయసుకి గౌరవించకుండా ఆయన చేసినటువంటి కార్యక్రమాలకి గౌరవించకుండా ప్రపంచంలో తెలుగు వారిచ్చేటటువంటి గౌరవాన్ని కూడా గౌరవించకుండా ఈ జైల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరందరూ కూడా చూశారు ఆ సందర్భంలో మరొక ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత కలిగినటువంటి ఒక సైనికుడిగా కళ్యాణ్ గారు వెళ్ళి చూసిన తర్వాత ఈ పిచ్చి కొక్కని తరిమి కొట్టాలని అంటే అన్ని శక్తులు కూడా కలిసి ముందుకు రావాలని ఆ రోజు పవిత్రమైనటువంటి మన నగరంలోనే పొత్తుని డిసైడ్ చేశారు పొత్తుని డిసైడ్ చేసిన తర్వాతే వాళ్ళు ప్యాకలు కూడా తడిచిపోయే పరిస్థితికి వచ్చాయని కూడా తెలియజేస్తున్నారు ఎంతో ప్రయత్నం చేశారు మన ఇద్దరం కూడా కలవకూడదని మన మధ్యలో తగు పెట్టడానికి చేశారు కానీ ఈ రోజు అన్న తమ్ముల తాలూకు అనుబంధం చూస్తున్నాను ఒక పక్కన శ్రీనివాస్ గారు ఒక పక్కన సత్యనారాయణ గారు ఈ నూట డెబ్బై ఐదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలకి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆదర్శంగా ఏ రకంగా ముందుకు ఇద్దరు నాయకులకి నడుచుకోవాలి ఎక్కడ స్వార్థం లేదు ఎక్కడ విభేదాలు లేదు ఇద్దరు చూపు లక్ష్యం వైపే ఇద్దరు చూపు రాజమండ్రి వైపే ఇద్దరు చూపు భవిష్యత్తు వైపే ఇద్దరు చూపు రాష్ట్రం వైపే అటువంటి నాయకత్వంతో వీళ్ళిద్దరు కూడా సహకరిస్తున్నప్పుడు రేపు గెలుపుకి ఎక్కడ కూడా ఢోకా లేదన్నటువంటి నమ్మకం కూడా ఈ రోజు కలుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీరు కూడా సంసిద్ధం కండి ఎన్ని ప్రలోభాలు పెట్టినా భయపడకుండా ముందుకు రండి ఈ ఆదిరెడ్డి వారి కుటుంబం ఈ గోదావరి నీళ్లు తాగి పెరిగినటువంటి కుటుంబం మీ మధ్యలో మెలిసినటువంటి కుటుంబం మీకోసం అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి కుటుంబం మీకోసం అనుక్షణం కూడా పోరాటం చేసినటువంటి కుటుంబం అదే గోదావరి నీళ్ళు తాలూకా కుటుంబం వేసే ఆదిరెడ్డి కుటుంబం అటువంటి కుటుంబం మంచి కుటుంబం మంచి వ్యక్తులు మంచి రాజకీయ నాయకులు చాలా రుజువుగా దొరుకుతారండి రాజమండ్రి చేసుకున్నటువంటి అదృష్టం ఆ కుటుంబం ఎంతో కాలం నుంచి మీ నడుబడ్డును ఉంటూ మీకోసం సేవ చేసే పరిస్థితిలో ఉన్నారు రాజకీయాలు చూస్తున్నారు ఈ రోజు ఎలా అయిపోయాయి డబ్బున్నోడితే లెక్స్ వేసుకున్నాడదే రాజకీయం బ్యానర్ పెట్టినోడితే రాజకీయం బొమ్మ రాజకీయం కానీ రాజకీయం అన్నది తెలుగుదేశం పార్టీ జనసేన రాజమండ్రి ప్రజలందరూ కూడా నిరూపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఒక మంచి యువకుడుగా ఈ రోజు వాసుగారు ముందుకొస్తున్నారు నేను కూడా ఆయన తాలూకా కష్టం చూస్తున్నాను వ్యక్తిగతంగా మా కుటుంబ సభ్యుడు కాబట్టి ఏ రకంగా కష్టపడతాడో నాకు తెలుసు ఆఖరికి ఏ ఇక్కడ ఏ సమయంలో ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే ఒక సొంత కుటుంబంలా భావించి అందరికీ కూడా హాజరవుతాడు ఎక్కడో కూడా పబ్లిసిటీ ఉండదు కేవలం పని మీద దృష్టి పెడతాడు మీ అందరికీ ఎక్కడ ఆపద ఉన్నా సరే నేనున్నానని ఒక పండగైనా ఒక చావైనా ఏ కార్యక్రమం అయినా మీ అందరితోనే కలిసిమెలిసి మెలగాలన్నటువంటి ఆలోచన ఆగిరెడ్డి శ్రీనివాస్ గారికి ఉందనేది కూడా మీ అందరికి మరొకసారి గుర్తు చేస్తున్నాడు అటువంటి నాయకుడిని మీరందరూ కూడా గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మళ్ళీ రాజమండ్రి నియోజకవర్గానికి చక్కనేటువంటి అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయిలోనే ఒక ఉన్నతమైనటువంటి నగరంగా చేసే బాధ్యత ఆయన తీసుకుంటాడు తరఫు నేను చెక్ చేస్తా ఉంటాను మీ అందరి తరఫున నేను కూడా ఈ పట్టణానికి సహకరించే విధంగా కేంద్రానికి ఎప్పుడూ కూడా మీకు మరొక వ్యక్తి అదనంగా ఉండే విధంగా నేను కూడా ఈ నగరానికి స్వీకరిస్తాను తెలుగు వాళ్ళ అందరూ కూడా బాగుండాలనేది తెలుగుదేశం పార్టీ తాలూకు ఆలోచన మనం అందరం కూడా అభివృద్ధి చెందాలనేది మా అందరి తాలూకు ఆలోచన కాబట్టి మీకు కేంద్రపరంగా రేపు కూడా ఇక్కడ ఎంపీ అవుతారు మన వాళ్ళే అవుతారు అయినప్పటికీ కూడా మీరు చెప్పుకోవచ్చు మా ఇద్దరు ఎంపీలు ఉన్నారు రామ్మోహన్ చక్కగా పనిచేస్తామన్న హామీ కూడా ఇస్తున్నాం రాజమండ్రి నగరం అని అంటే కేవలం రాజమండ్రి వాసులో మన పార్లమెంటో లేకపోతే ఈస్ట్ గోదావరి ప్రజలకే ముఖ్యమైనటువంటి నగరం కాదు ఇది రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలో ఎంతో మంది వ్యక్తులు ఇక్కడికి వస్తారు గోదావరి తాలూకా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సేవించడానికి గోదావరిలో ఆ నీళ్ళ తాలూక పవిత్రతని పొందడానికి ఇక్కడ దేవాలయాల కోసం వ్యాపారం కోసం సాంస్కృతిక కార్యక్రమాల కోసం ప్రపంచం మొత్తం మీద వచ్చేటటువంటి నగరం అటువంటి నగరంలో ఈరోజు ఒక ఆడపడుచు తెల్లవారులు కూడా ఈ రోజు ధైర్యంగా బయటకు రాలేకపోతుందనంటే ఎంత సిగ్గు చేటో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి చీరలు పంచడంత మాత్రాన ఆడపడుచుల మీద జరిగినటువంటి అగాయిత్యాలు పోతాయా అనేది కూడా ఆలోచించాలి ఇది కేవలం మాయ చేయడానికి చేస్తున్నటువంటి ప్రక్రియ ఆడపడుచులకి మరొక విధంగా కూడా ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా మర్చిపోయి ఈ రోజు చీరలు పంపిణీ చేసి మీ ఓట్లు దొంగేయాలని చూస్తున్నారు ఎన్ని చీరలు మీ దగ్గర కూడా ఆలోచించాలి ఒక్కసారి ఎన్ని చీరలు జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ ఇచ్చాడమ్మా హామీ ఏమని మద్యపాన నిషేధం చేస్తామని రాజమండ్రి కాదు ఈ రాష్ట్రం కాదు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్క చుక్క కూడా మందు దొరకకుండా ఈ రాష్ట్రాన్ని మద్యం లేకుండా చేస్తామని చెప్పి ఓట్ చేయించుకున్నాడు ఇదే జగన్మోహన్ రెడ్డి తీరావు గెలిచిన తర్వాత ఏమమ్మా మద్యం దొరకట్లేదు అక్కడ కూడా దొరకదు ఏం దొరకదు పక్క రాష్ట్రాల్లో దొరికిన మందు మాత్రం దొరకదు మీరందరూ కూడా చాలా స్పెషల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి అత్యంత స్పెషల్ అయిన వాళ్ళు అందుకనే స్పెషల్ మందు మీకోసం తయారు చేస్తున్నాడు మీ ఆరోగ్యాలు చెడిపోయే విధంగా నాసిరకమైనటువంటి మందు తయారు చేసి దానికి మూడింటలు రేటు పెంచి మరి మా శ్రీకాకుళంలో రేట్లు అయితే ఎప్పటికప్పుడు అడుక్కొని కొనుక్కుంటే కానీ మీ దగ్గర ఎలా ఉండేది తెలియదు మరి నలభై రూపాయలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత ఉంది మీ ప్రముఖం మూడు వందలు ఉంది ఇప్పుడు మందున్నప్పుడు చెప్పాడు ఆ ఎనభై రూపాయలు కూడా మీ తాలూకా భర్తలు రోజు కూడా పౌంటర్ బుడ్డి తాగి ఎనభై రూపాయలు తగలబెడుతున్నారే ఆ ఎనభై రూపాయలు మీ ఇంటికి చేర్పించే విధంగా మద్యపాన నిషేధం శాస్త్రని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కంపెనీ ఆయనే పెట్టుకొని గుడ్డి ఆయనే తయారు చేసి సరుకు అందులో ఆయనే నింపి రకమైనటువంటి మందు తయారు చేసి ప్రజల ప్రాణాలతో ముఖ్యంగా తాలి తాళిబొట్లతో ఆడుకుంటున్నటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి కూడా రూపాయలు ఉన్నటువంటి మందును మూడు వందల రూపాయలు చేశాడు అంటే రెండు వందల ఇరవై రూపాయలు అదనంగా మీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి లాక్కుంటున్నాడు ఒక రోజు తాలూకా ఖర్చు కాదు కదా ఇది కనీసం కష్టపడేటటువంటి వాడు సాయంత్రానికి ఆ మోకాల నొప్పులో భుజాల నొప్పులో కూలి పని చేసుకునే వాడికి ఏదో ఆ సాయంత్రం పూట వచ్చేటటువంటి కష్టానికి ఒక క్వార్టర్ తాగి మల్లవారుజామున మళ్ళీ పనికి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన ఉంటుంది కూలి పనులు చేసుకునే వారికి కానీ ఆ రోజుల్లో ఏంటి చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో దొరికినటువంటి మందు తాగితే మొత్తం సాయంత్రం తాగిన తర్వాత ఆ నొప్పులు ఏవో కూడా పోయాయి కానీ జగన్మోహన్ రెడ్డి తాగిన మందు తాగితే మొత్తం గట్లా గంటలు ఎక్కుతుంది ఏకంగా ఆ మందు తాగిన తర్వాత సాయంత్రాలకే ఎఫెక్ట్ ఉంటుంది తెల్లవారికి చక్కగా అని అందరూ అనుకుంటున్నారు కానీ దుర్మార్గ తయారు చేసిన మందు తాగితే తెల్లవారికి దిగట్ట మందు రోజులకి దిగట్ల కానీ అమర్జెన్స్ అన్ని కూడా పోతున్నాయి మనలో ఉన్నటువంటి అవయవాలు కూడా పోయి వారం రోజులకే హాస్పిటల్ బెడ్ ఎక్కుతున్నాడు హాస్పిటల్ ఏమయ్యా ఇంతమంది ఎక్కువ జనాభా ఇక్కడికి వస్తున్నారు చేరుతున్నారు అంటే అదనంగా కూడా ఒక ఎక్స్క్యూజ్ ఉంది కరోనా వచ్చింది కదా కరోనా వల్ల అసలు వస్తాం కరోనా కాదు ఈ పాడు మంది తాగి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలు చెడగొట్టుకుని ఈ రోజు చనిపోయే పరిస్థితి కూడా ఈ రోజు వచ్చారు అటువంటి పాడు మంది కూడా ఈ రాష్ట్రం నుంచి పోవాలంటే జగన్మోహన్ రెడ్డి పోవాలన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మన యువతి యువకులకి ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని మాటిచ్చాడు అలాగే మెగా డిఎస్సీ అన్నాడు జాబ్ క్యాలెండర్ అన్నాడు ఐదు సంవత్సరాలు అవుతుంది ఐదు జనవరి ఫస్ట్ వచ్చాయి ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా ఎక్కడైనా చూసామా మాత్రం సంవత్సరానికి పెద్ద పెద్ద ఫోటోలు పబ్లిసిటీ చేసుకున్నట్టుగా వేసుకుంటున్నారు క్యాలెండర్ వస్తుంది కానీ ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ లేదు ఒక్క మెగా డిఎస్సీ లేదు ఒక్కడు కష్టపడి చదువుకుందామని ఎందుకనంటే ఈ రాజమండ్రి నగరంలో కూడా మా శ్రీకాకుళం జిల్లా నుంచి చాలా మంది కోచింగ్లు తీసుకొని ఒక డిఎస్సి కను లేకపోతే ఏదో ఉద్యోగం సాధిద్దామని వాళ్ళ తల్లిదండ్రులు అప్పులు చేసి కష్టపడి డబ్బులు సంపాదించి ఎక్కడ పంపిస్తే ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు ఒక్క అవకాశం దక్కితే ఒక్క ఉద్యోగం తాలూకా నోటిఫికేషన్ ఇస్తే మాలో సాధించే శక్తి ఉంది మేము సాధిస్తామని కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా లేదు అందుకే యువతి యువకులకి తెలియజేస్తున్నా మళ్ళీ మీ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలని అంటే మళ్ళీ చంద్రన్న పవన్ అన్న ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి సమస్యల మీద మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే గతంలో ఇరవై సంవత్సరాల క్రితం అయితే స్టేజ్ ఎక్కిన వాడు మీ అందరికి కూడా చెప్పాలి ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని కానీ ఈ రోజు నాకంటే ఎక్కువ మీరందరికీ కూడా తెలుసు ఎందుకు మీ చేతుల్లో అద్భుతంగా మొబైల్ ఫోన్లు ఉన్నాయి ప్రపంచంలో ఏం జరుగుతుంది తాడేపల్లి ప్యాలెస్ లో ఏం జరుగుతుంది తాడేపల్లి మెట్ల దగ్గర ఏం జరుగుతుంది జరుగుతుంది అమెరికాలో ఏం జరుగుతుంది అన్ని కూడా మీకు అందరికీ తెలిసినవే కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందని అంటే మనం ఆలోచించకుండా ఆ చరణ్ కేదో ఆలోచించుకొని తప్పుడు నిర్ణయాలు తీసుకునే కార్యక్రమం కొన్ని సందర్భాల్లో చేస్తాం అదే రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది రాష్ట్రంలో రాజమండ్రి ప్రజలు మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించారు కానీ రాష్ట్రంలో మనం ఓడిపోయాం ఈసారి చూస్తే ఎక్కడ రాష్ట్రంలో వెళ్ళినా సరే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఈ రోజు ప్రజల నుంచి వస్తుంది ఒకే ఒక్క మాట చెప్తున్నారు మా కోసమైనా సరే చంద్రన్నని పవన్ మేము గెలిపించుకుంటామనే మాట రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కూడా ఈ రోజు తెలియజేస్తున్నారు సిద్ధం సభలు పెట్టుకున్నాడు కదా సిద్ధం సభలు అత్తరు ఫ్లాప్ అయ్యాయి ఎన్నో మూడో నాలుగో చేశాడు ఇక్కడ కూడా చేసినట్టున్నాడు సీని తెలిసిపోయింది దూకి దూకి మరీ వెళ్ళిపోతున్నారు సభల నుంచి బయటికి ఇంటి దగ్గరేమో భయపెట్టి తెస్తున్నారు మీకు వస్తారా లేకపోతే పెన్షన్లు కట్ చేయాల ఆసరా కట్ చేయాలా చే యొక్క కట్ చేయాలా అని భయపెట్టి బస్సులు ఎక్కించి మరి తీసుకుని వస్తున్నారు ఆ దుర్మార్గం కూడా రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగాడంటే పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడు ఇది ఎక్కడ విడ్డోరం ఎక్కడ కూడా మనం చూడలేదు ఎవరైనా గెలిచిన వ్యక్తి రాజకీయాల్లో పబ్లిక్ సర్వీస్ లో ఉన్నటువంటి వ్యక్తి ఒక పట్టణం గాని ఒక నగరం గాని ఒక ప్రదేశం గాని వెళ్తే ఎంత మంది ఎక్కువ మందిని కలుసుకుంటానో అని ఆతృత ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవ్వరూ కనబడకుండా శ్మశానం చేసుకొని ఆయన తిరుగుతూ ఉంటాడు పరదాలు కట్టుకుంటాడు కనీసం చెట్లు కూడా అక్కడ ఉండడానికి లేదు చెట్లు కూడా నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు ఈ రోజు లాస్ట్ కి సభలు పెట్టుకున్న తర్వాత ఎవరు కూడా వచ్చే పరిస్థితుల్లో లేరని ఏం చేశాడో తెలుసా రేపు జరగబోయే సిద్ధం సభకి ఏ ఒక్కరు కూడా మీడియా వాళ్ళు రాకూడదంట ఎందుకనంటే తెలిసిపోతుంది లోపల ఎంత మంది జనాలు వచ్చారు ఎలా పారిపోతున్నారో అని తెలిసిపోతుందని హనుమాన్ సినిమాలో గ్రాఫిక్స్ చూస్తుంటారు బాహుబలి సినిమాలో అలాగే జగన్మోహన్ రెడ్డి కింద గ్రీన్ మ్యాట్ వేసుకొని మరి సభలు నిర్వహిస్తున్నాడు ఎందుకని ఎక్కడెక్కడైతే ఖాళీగా గ్రీన్ కనబడుతుందో జనాలు పెట్టేవచ్చు ఆ సాక్షిలో అది ఇచ్చుకోవచ్చు మిగతా మీడియా వాళ్ళు వస్తే ఎవరికి కూడా తెలియదని కొత్తగా ఒకటి ప్రపోజల్ పెట్టాడు ఏ మీడియా వాళ్ళు కూడా నా సభకు రాకూడదని ఎక్కడైనా విన్నామా ఈ రోజు మరి ఎంత చక్కనటువంటి కార్యక్రమం పెట్టాం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మంది కెమెరాలు పెట్టుకుని చేస్తున్నాం ఎంతో మంది ఫోన్లో వీడియోలు తీస్తున్నారు కానీ సీఎం రాష్ట్రానికే సీఎం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సభకి పోలీసులే ఈ రోజు ముందుకు వచ్చి ఏ మీడియా కూడా అంటే ఏదో ఒక అక్కడ జరుగుతుంది జరుగుతుందనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి సిద్ధం సభలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి అన్ని సభలు కూడా అట్టన్ ఫ్లాప్ అవుతున్నాయి ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు కేవలం కొంతమంది ఉన్నారు వాళ్ళ తాలూకా వ్యక్తులు ఒక భ్రమలో బతుకుతూ ఉంటారు వాళ్ళకి ప్రపంచం కనబడదు వాళ్ళ బ్యానర్లే కనబడతాయి వాళ్ళ ఫ్లెక్సీలే కనబడతాయి కాబట్టి పొద్దున్నే లేస్తూనే వాళ్ళ తాలూకా బెల్లప్ప కొట్టుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం రోజు కూడా చేస్తుంటారు నేను హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ తరఫున ఈ రోజు ఒక వ్యక్తి తాలూకా బ్యానర్లతో ఏ రకంగా రాజమండ్రి నగరం అంతా కూడా ఈ రోజు చేస్తున్నారు ప్రచారం పబ్లిసిటీ చేస్తున్నారు రేపు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యక్తుల తాలూకా పబ్లిసిటీ కాదు రాజమహేంద్రవరం నగరం తాలూకా పబ్లిసిటీ నాలుగు చోట్ల కూడా చేసి మన తెలుసుకొని మన నగరం వచ్చి మన గోదావరం తాలూకా ఆశీస్లు తీసుకొని వెళ్లే విధంగా చేస్తాం కానీ ఈ నగరం ఒక వ్యక్తికి దాసోహం అయ్యే పరిస్థితి తెలుగుదేశం జనసేనలో చేయమని తెలియజేస్తున్నాం ఎప్పటికైనా సరే ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చేటటువంటి ఎన్నికల్లో ఇప్పుడే క్యాల్కులేషన్ కూడా వేసాము ముప్పై వేలు ఇటు పక్కన గ్లాస్ కి మరో ముప్పై వేలు అరవై వేలు అవతల నుంచి వచ్చే ఓట్లు కనీసం లక్ష అయినా చేయాలి యాభై వేలు సరిపోదమ్మా మాత్రం లక్షతో కట్టాలి ఈసారి మన అద్దయాన్ని ఈసారి చెప్పుకోవాలంటే రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో రాజమండ్రి నియోజకవర్గం అర్బన్ నియోజకవర్గంలో లక్ష ఓట్ల మెజారిటీతో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అద్భుతమైనటువంటి మెజారిటీతో ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలకి మరి ముఖ్యంగా బైక్ ర్యాలీ కూడా చేసినటువంటి మా యువ సోదర సోదరి మళ్ళకి అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకి అందరికి టీవీలో చూస్తున్నారమ్మా చాలా అదే కనుక్కున్నాను లేదని కాళ్ళ నడకతో కూడా ఈ రోజు మహిళలందరూ కూడా వచ్చారు అది ఈ రోజు చంద్రన్నని పవర్న్నని గెలిపించుకోవాలని ఉత్సాహం మహిళల్లో కూడా ఆ రకంగా ఉంది మహిళలే శ్రీకారం చుట్టాలి ఈ జగన్మోహన్ రెడ్డి కాలూక ప్రభుత్వానికి గీతం పాడాల్సినటువంటి రోజులు దగ్గర పడ్డాయి యాభై రోజులు యాభై రోజులు మీరందరూ కూడా కష్టపడండి మరొక ఐదు సంవత్సరాలు కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందనలు ధన్యవాదాలు మీ ఆయుర ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా మాత్రం ఉండాలి చల్లగా మీరు అందరూ కూడా ఎప్పుడు ఉండాలనేది ఆ గోదావరి తల్లికి మరొకసారి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపినందుకు పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఒక పార్లమెంట్ సభ్యుడిగా రాలేదు మీ కుటుంబ గారే వచ్చారు మీ అందరినీ కూడా కలుసుకోవాలని ఈ రోజు ఈ యొక్క ఎన్నికల శనికార సభలో ఎన్నికలకు ఆశీస్సులు పొందే విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ రోజు రావడం జరిగింది దానికి అనుగుణంగా మీరందరూ కూడా ఎంత విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ